ఢిల్లీ సుల్తాన్ల కాలంలో అతి గొప్ప చక్రవర్తి ఎవరన్నా ఉన్నంటే అల్లావుద్దీన్ ఖిల్జీ అని చెప్పుకోవచ్చు. మరి ఇతని యొక్క ఉత్తర భారతదేశ దండయాత్రల గురించి ఈ వీడియోలో చూద్దాం. ఏ ఖిల్జీ? అల్లావుద్దీన్ ఖిల్జీ. అల్లావుద్దీన్ ఖిల్జీ. మరి ఇతను క్రీస్తు శకం పన్నెండు వందల తొంభై ఆరు నుంచి క్రీస్తు శకం పదమూడు వందల ఇరవై వరకు పరిపాలించడం జరిగింది. మరి ఈ మధ్య కాలంలో ఎన్నో సామ్రాజ్యాలను ఢిల్లీ సుల్తాన్ల సామ్రాజ్యంలో కలుపుకొని మరి విచ్ఛిన్నం చేసి ఢిల్లీ సామ్రాజ్యాన్ని అత్యున్నత స్థాయికి తీసుకెళ్లిన వాడే అల్లావుద్దీన్ ఖిల్జీ. మరి ఇతని యొక్క ఉత్తర భారతదేశ దండయాత్ర ఏదో చూద్దాం. గుర్రం చీమ కలిసి మాజా తాగాయి. ఏం తాగాయి? మాజా తాగాయి. మరి దండయాత్రలు చూసినట్లయితే గు అంటే గుజరాత్, రా అంటే రణతంబూర్, చీ అంటే చిత్తూర్, మా అంటే మాల్వా, ఇంకో మా వచ్చేసి మార్వర్, జా వచ్చేసి జాలోర్. మరి గుజరాత్ను గుజరాత్ను పన్నెండు వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో ఆక్రమించడం జరిగింది. మరి రణతంబోర్ వచ్చేసి పదమూడు వందల ఒకటి సంవత్సరంలో ఆక్రమించడం జరిగింది. మరి చిత్తూరు వచ్చేసి పదమూడు వందల మూడు సంవత్సరంలో, మాల్వా వచ్చేసి పదమూడు వందల ఐదు సంవత్సరంలో, మార్వార్ వచ్చేసి పదమూడు వందల ఎనిమిది సంవత్సరంలో, చివరిగా జాలోర్ వచ్చేసి పదమూడు వందల పదకొండు సంవత్సరంలో ఆక్రమించి సువిశాల సామ్రాజ్యాన్ని సృష్టించిన వ్యక్తియే అల్లావుద్దీన్ ఖిల్జీ. మరి ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.